ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరం జూలై నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిచే రచింపబడిన భాగవత వాహిని నుండి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. స్వామి మధురలోని కారావాసం నుండి రేపల్లెకు చేరింది మొదలు పదకొండు సంవత్సరంలో గోపాలుడు అడవి గొల్లలతో కూడి వజ్రమండలమందలి వ్రజమండలమందలి వనోపవనములందు తాను ఎట్టి బాలలీలలను చూపెను విన కుతూహలముగా ఉన్నది అని పరీక్షితుడు ప్రార్థించగా శుకుడు చిరునవ్వుతో, మహారాజా, అప్రాకృతిక దివ్య బాలకుడైన ఆ గోపాలునిక మనోహరమును చిత్తాకర్షమునకు లీలలన్నీయు నే చెప్పుటకు సాధ్యము కాదు. అనుభవించిన వ్రజగోపాలుడు ఎంతో ధన్యులు. భగవంతుడు నామ జాతి కుల కర్మ భావ సంబంధాదులను చూడడు. ఏ భావముతో తన చేరను ఆదరించి అండజేర్చి అశాంతిని తీర్చి ఆనందమందించి ఆ గోపాలుని వసుదేవుడు నందవన నందభవనమున విడిచి వచ్చినది మొదలు నిత్యము నందానంద ప్రదాతయగు కృష్ణునకు జయ జయ శబ్దములు మారుమ్రోగెను. దిన దినమునకు పెరుగుచూ అల్లారు ముద్దుగా అమ్మతో ఆడుచూ దొగ్గాడుచూ గడప దాడుచూ కడకు అమ్మ నాన్నల చేతి వేళ్ళు పట్టుకొని తప్పటడుగులు వేయదడిగాను. తల్లిదండ్రులు కంసుడు పంపు దూతల బారి నుండి తప్పించుటకు గోపాలుని ఎన్నెన్ని విధముల దాచనను దాగువాడు కాడు. వచ్చిన వారలతో తానే ముందు పోయి పరిచయం చేసుకుంటుండును. లోకాలకే శ్రీకారుడైన ఆ గోపాలుని దాసువారెవరు, దోచుకొని పోవువారెవరు? అంతా ఒక లీల. రాజా, ఈ రీతిగా పెరుగుతూ పెరుగుతూ తల్లిదండ్రులు ఎంత అరికట్టినా ఆగక గోప పిల్లలతో యమునా తరంగిణి పుణ్య పులినములందుకుంటూ వెళ్ళేవాడు. గోవులను మళ్లించుకుంటూ పోయేవాడు. స్వచ్ఛమైన శోభాయుక్తమైన ఆ ఆవు దూడల మధ్య ఆడుకుంటూ మనోహరముగా ఉండువేళ చూచిన కన్నులే కన్నులు. ఆవు దూడలు తెలుపు, గోపాలుడు నలుపు, ఎంత అందంగా ఉండునో యోచించుకో అని కృష్ణుని విడిచి అవి విడిచిపెట్టే వెళ్ళేవి కావు. తాను వాటిని సోదరుల వలె బిడ్డల వలె ప్రేమించుచుండెను. గోపాలుని హస్తము దూడల మీద పడినా అవి మైమరిచి నోర్లు తెరిచి తోకలెత్తి నాలుకలు చాచి కృష్ణుని ముఖమును చేతులను నాకేవి. గోపాలుడు ఒక్కొక్క పరి ఆ గోదూడల మెడను గట్టిగా కౌగిలించుకొని కన్నులు మూసుకొని మందహాసముతో తూగినట్లు కనిపించుచుండేవాడు. దూడలు తమ బుల్లి కొమ్ములతో ప్రేమతో గోపాలుని కునుచు నిత్య వసంత విహారమగు బృందావనమున యమునా తీర సైకతలపైన గోవసలములతో గోపాలతో పగలు రాత్రి అనగా విహరించుచుండెను. కడకు నంద యశోదలు పరిచారకులను పంపి బలవంతముతో ఇంటికి తెప్పించుకునేవారు. ఈ రీతిగా ఇంటిని వంటిని మర్చి గొల్ల పిల్లలతో కూడి పెరుగుతూ మరింత పెద్దవాడయ్యను. సాయిరాం సశేషం.
ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.